దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? 6 JVR వారి జాతి రత్నాలని ధరించండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel ManamTv. నేను మీ శాన్వి. అంతా మా ఇష్టం. సార్వత్రిక ఎన్నికల వేళ కొత్త వివాదం. ప్రసార భారతి ప్రచార భారతిగా కాషాయం రంగులో దూరదర్శన్ లోగో, ఎర్ర కలర్ స్థానంలో కాషాయం రంగు, లోగోతో పాటు టెక్స్ట్ చేంజ్, డీడీ స్థానంలో హిందీలో న్యూస్గా మార్పు. నెహ్రూ, ఇందిరా, రాజీవ్ హయాంలో జరిగిన ప్రతి అంశాన్ని బీజేపీ టార్గెట్ చేస్తూ వస్తుంది. సంస్కరణల పేరుతో విమర్శలకు తావిచ్చేలా ప్రధాని మోదీ అండ్ టీం కొత్త స్టాండ్స్ తీసుకుంటున్నారు. కాంగ్రెస్ హయాంలో చేపట్టిన అన్నింటా తమ మార్కుండేలా పాలన సాగిస్తున్నారు. దేశ సార్వత్రిక ఎన్నికల తొలి పోలింగ్ రోజున మరో వివాదం తెరపైకి వచ్చింది. ఓల్డ్ is గోల్డ్గా పేరొందిన దూరదర్శన్ లోగో కలర్ను కాషాయంగా మార్చేశారు. ప్రసార భారతి కాదు ప్రచార భారతి అని ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం పట్ల దూరదర్శన్ స్వామి భక్తిని చాటింది. ఇకపై దేశంలోని 23 ఛానళ్లలో కాషాయం కలర్ లోగోతో న్యూస్ టెలికాస్ట్ కానుంది. 1959లో ప్రారంభమైన దూరదర్శన్ సేవలు అంచెలంచెలుగా డీడీ ముందుకెళ్ళింది. ఈ క్రమంలోనే ఎరుపు రంగులో ఉన్న లోగోను కాషాయం లోగోగా మార్చారు. లోగో కింద భాగాన ఉన్న టెక్స్ట్ కలర్ను కాషాయం రంగులోకి మార్చారు. డీడీకి బదులుగా న్యూస్ అని హిందీ అక్షరాల్లో లోగోను వీక్షకుల ముందుకు తీసుకొచ్చారు. రూపం మారిన విలువలు సేమ్ అంటూ డీడీ ప్రకటించింది. ఇప్పుడు ఇదే అంశం నెట్టింట ట్రోల్గా మారింది. అందుకు దూరదర్శన్ అధికారిక ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేయడమే కారణమైంది. మేము కొత్త అవతారాల్లో మీకు అందుబాటులో ఉన్నాం, కానీ మా విలువలు అలాగే ఉన్నాయి. మునుపెన్నడూ లేని విధంగా సరికొత్త వార్తలను అందిస్తాం. వేగంపై ఖచ్చితత్వం, దావాల కంటే వాస్తవాలు, సెన్సేషనలిజం కంటే నిజాలు మీ ముందు ఉంచుతాం అంటూ ఈ సందర్భంగా విడుదల చేసిన వీడియోలో డీడీ బృందం పేర్కొంది. అయితే కలర్ మార్పులో ప్రతిపక్షాలు బగ్గుమంటున్నాయి. DD channel logo colour BJP రంగులోకి మార్చడాన్ని దూరదర్శన్ మాజీ సీఈఓ టీఎంసీ ఎంపీ జవహర్ తప్పుబట్టారు. మత ఉద్రిక్తలను పెంచుతుందని Kerala CM Pinarayi Vijayan logo colour మార్పును ఖండించారు. వాస్తవానికి 2017లోనే లోగో స్టైల్ మార్చేందుకు డీడీ సిద్ధమైంది. ఎప్పుడో తాతల కాలం నాటి లోగో అని ప్రస్తుత యువతను దృష్టిలో పెట్టుకొని మార్పులు చేయాల్సిన అవసరం ఉందని భావించడమే అందుకు ప్రధాన కారణంగా అప్పట్లో చెప్పారు. మొత్తం మీద ప్రభుత్వ రంగ బ్రాడ్కాస్టింగ్ ఛానల్ దూరదర్శన్ సైతం కేంద్ర ప్రభుత్వం వివాదంలోకి లాగింది.